హైదరాబాద్లోని ఎంపీ డీకే అరుణ ఇంట్లో శనివారం అర్ధరాత్రి దాటాక తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో.
ఓ గుర్తు తెలియని వ్యక్తి హల్చల్ చేశాడు. ఈ విషయాన్ని ఎంపీ డీకే అరుణ మహబూబ్నగర్ బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. అయితే దొంగ ఇంట్లో దాదాపు గంటన్నర సేపు కలియ తిరిగారని, అయితే ఇంట్లో ఏం దొంగతనం జరగలేదని, వచ్చిన వ్యక్తి ఎందుకు వచ్చారో తెలియదని ఆమె అన్నారు. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేశామని ఆమె తెలిపారు. నెల రోజుల్లో దాదాపు ఇరవై ఐదు రోజులు బయటనే ఉంటానని, కేవలం ఐదు రోజులు మాత్రమే ఇంట్లో ఉండే అవకాశం ఉందని ఆమె తెలిపారు. ఒక మహిళగా పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్న నా ఇంట్లోకి చొరబడడం ఆశ్చర్యంగా ఉందని, తనకు సెక్యూరిటీ అవసరమని ఆమె పేర్కొన్నారు.
నేను మొన్న పార్లమెంట్ అయిపోగానే నేను మహబూబ్నగర్కి వచ్చిన, వచ్చి ఇక్కడనే ఉన్నా, నేను ఇక్కడనే ఉన్నా. సో నిన్న రాత్రి నిన్న రాత్రి అరౌండ్ త్రీ ట్వంటీ అంటే యాజ్ పర్ సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం రాత్రి అంటే మార్నింగ్ ఆరు గంటల నాకు వచ్చిన కాల్ ఈరోజు మొదట జరిగింది చెప్తాను. మొదట నాకు పొద్దున ఏ అరౌండ్ ఎయిట్ సెవెన్ ఓ క్లాక్ అవుతుంటే నాకు ఒక మా ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి అమ్మ ఇట్లా ఇంట్లో ఎవరో వచ్చిండ్రు, మొత్తం ఇంట్లో అంతా అడుగులు కనపడుతున్నాయి, బూట్ల అడుగులు కనపడుతున్నాయి, అంత మడ్డడుగులు కనపడుతున్నాయి, కిచెన్ సైడ్ నుంచి ఎవరో ఇంట్లోకి మొత్తం వచ్చి తిరుగులాడినట్టు కనపడుతుంది అని అన్నారు. అన్నాక అవునా, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఇంట్లోకి ఎట్లకెళ్ళి వచ్చిండ్రు, పైనకి ఎట్లకెళ్ళి వచ్చిండ్రు, డోర్ మీరు కిచెన్ డోర్ వేసుకోలేదా అన్న. లేదమ్మా కిచెన్ డోర్ అన్నీ మేము అన్ని తాళాలు చూసుకొని రాత్రి అన్నీ మూసుకొని వచ్చినామన్నారు అమ్మాయి. అన్నాక మధ్యలో డోర్లకి వెళ్ళి వచ్చిండేమో అన్నారు. మధ్యలో డోర్ ఓపెన్ చేసి ఉంది, విండో ఒకటి ఉంటుంది, విండో కమ్ డోర్ ఉంటుంది అనమాట. అది ఓపెన్ చేసి ఉందమ్మా, దాంట్లోకి వెళ్ళి ఏమన్నా వచ్చినారేమో వీళ్ళు, అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు మేము మర్చిపోయినామేమో, డోర్ వేయలేదేమో అని వీళ్ళు అనుకుంటున్నారు పిల్లలు. కానీ యాక్చువల్గా వా వచ్చిన ఎంట్రీ వేరే, ఆయన వచ్చి డోర్ తీసుకొని బయటికి పోయిండు. వీళ్ళందరూ నేను పడ్డా, మీరు ఎన్నిసార్లు చెప్పినా మీరు చూసుకో, రాత్రి కూడా పడుకునేటప్పుడు అన్ని టవర్ బోల్ అన్ని బోల్టులు చూసుకోండి అంటే మీరు చూసుకోరు పాప, ఎప్పుడు టైం ఒకేలాగా ఉండదు, మీరు అన్ని జాగ్రత్తగా చూసుకొని పడుకోవాలి. నేను రోజు నేను బయటికి పోయినప్పుడైనా మీరు జాగ్రత్తగా ఉండాలి కనీసం అన్నాక అన్నాక కొద్దిసేపు నేను ఇమ్మీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా అని చెప్పిన. ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళని పిలువు, పోలీసు వాళ్ళని పిలిపించంటే పోలీసు వాళ్ళు వచ్చింది, ఏమంటే నాతో మాట్లాడిండ్రు, వాళ్ళందరూ క్రైమ్ వాళ్ళు వచ్చిండ్రు, అన్ని ఫుట్ ప్రింట్లు అవన్నీ చూసుకోండి, తీయ చెడిపోద్దని చెప్పిన, ఏమున్నా చెడిపోకండి అట్లే ఉంచండి, వాళ్ళు వచ్చి చూసుకొని పోయే వరకు మీరేం డిస్టర్బ్ చేయొద్దు వాటిని అని చెప్పిన. సరే అని అందరు అట్లే ఉన్నారు. తర్వాత వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, అన్నీ చూసుకున్నారు. నేను సీసీ ఫుటేజీలు తీయమని చెప్పిన, మా సీసీ ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టినా నేను, మొత్తం సీసీ ఫుటేజీలు తీసి పంపియమ్మా, ఎక్కడి నుంచి వచ్చిండు, ఎప్పుడు వచ్చిండు, ఎక్కడికి ఎక్కడ తిరిగిండు, ఏమేమైంది, ఏమన్నా ఇంట్లో ఏమైనా పోయినట్టు కనపడుతున్నాయంటే మరి ఎక్కడ ఇప్పుడు పొద్దున అప్పటి వరకు వాళ్ళు ఏం చూసుకోలేదు, ఏం లేదన్నారు. లేదు కిచెన్లోకి వచ్చిండు, కెమెరా కట్ చేసిండు కిచెన్లో అన్నారు. కిచెన్లో సీసీ కెమెరా కట్ చేసిండు, డైనింగ్ హాల్లో కెమెరాని వాళ్ళకి తెలియదు, కట్ చేసి వాళ్ళకి అప్పటిదాకా వాళ్ళకి తెలియదు. ఈ సీసీ ఫుటేజ్ నాకు పంపిండు. ఆ సీసీ ఫుటేజ్ రానిక మనకు టైం పడుతుంది కదా కొంచెం, ఆ టైమింగ్ ఎప్పుడు వచ్చిండు ఏం మనకు తెలియదు ఎప్పుడు వచ్చిండు, అవన్నీ చూసుకుంటూ పోవడానికి ఇక చూసుకుంటూ చూసుకుంటూ పోతే ఒక ఫుటేజ్లో కనిపించింది ఏంటంటే కిచెన్లోకి వెళ్ళి ఎంటర్ అయినట్టు ఫుటేజ్ కనిపించింది. ఫోన్ చేసిండు నాకు, మేడం కిచెన్ కిచెన్లోకి వెళ్ళి ఎంటర్ అయ్యండి మేడం అన్నాడు. మీరు ఫుటేజ్ పంపిస్తున్నా చూడండి అంటే నేను చూసిన. కిచెన్లోకి వెళ్ళి ఎంటర్ అయినట్టు ఇట్లా డోర్ ఇట్లా కిచెన్ డోర్ ఇట్లా ఉంటుంది, ఇట్లనే విండో ఉంటుంది. ఆ విండో కింది వరకు విండో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ గ్రిల్ పెట్టినామా, గ్రిల్ పెట్టలేదు మనం, అటనే మొత్తం పైన గ్రిల్ ఉంటుంది, కింద గ్రిల్ ఉండదు, కింద ఉట్టిగా గ్లాస్ ఫిక్స్ చేసి ఉంటుంది. ఆ ఫిక్స్ చేసిన గ్లాసుని మొత్తం పీకేసిండు. అది పీకేసి దీంట్లోకి వెళ్ళి దూరి లోపలికి పోయిండు. దాంట్లోకి వెళ్ళి దూరి అట్లే కర్టెన్ ఉంది, ఆ కర్టెన్కి వెళ్ళి ఈ మూలకెళ్ళి లోనికి పోయిండు. లోనికి పోగానే మనకి కెమెరా కనిపించింది. కానీ మొత్తం గ్లౌజ్ వేసుకున్నాడు, షూస్ వేసుకున్నాడు, టోటల్ ప్యాక్ చేసుకొని ఉన్నాడు మనిషి, ఏం కనపడేటట్లేదు. వెళ్ళాక అట్లే పక్కకి వెళ్ళి నక్కుకొని నక్కుకొని ఇట్లా కింద పాక్కుంటా పాక్కుంటా పోయి డోర్ తెరిచిండు, కిచెన్ డోర్. బయటికి పోయినట్టున్నాడు. బయటికి పోయినట్టుండి మళ్ళీ లోపలికి పోయిండు. పోయి మళ్ళీ నట్టు నక్కుకుంటూ పోయి పోయి పైకి పోయి కట్ చేసేసిండు, కెమెరాని కట్ చేసిండు. మనిషి కనపడలేదు మనకి, ఇంకా అది ఇట్లా పోతున్నాడు అంతే తప్ప మనిషి గుర్తుపట్టేటట్లేదు. తర్వాత కిచెన్ కెమెరా కట్ చేసినాక తర్వాత మళ్ళీ కొద్దిసేపటి తర్వాత ఇంకో కెమెరా చూస్తే డైనింగ్ హాల్లో కూడా ఇట్లా డోరు డోరు డైనింగ్ హాల్ నుంచి బయటకు వచ్చిండు. వచ్చి అట్లే గోడ పక్క నుంచి నక్కుకుంటూ నక్కుకుంటూ పోయి ఆడ కెమెరా కట్ ఆడ కెమెరాని తిప్పేసిండు, దాన్ని తిప్పేసిండు. తిప్పేసి ఇంక ఇంట్లో ఎంతసేపు తిరిగిండో తెలియదు. దాని హాల్లో తిరిగిండు. ఆ హాల్లో డైనింగ్ హాల్ ముందరనే పెద్ద హాల్ ఉంటుంది, వచ్చని వస్తే కూర్చొని డ్రాయింగ్ రూమ్ లాగా ఉంటుంది, దాని పక్కన ఇంకో ఫ్యామిలీ రూమ్ ఉంటుంది మాది ఫస్ట్ ఫ్లోర్లో. సో ఆడంతా అదంతా తిరిగిండు, ఆడికిడి తిరిగిండు, ఆ డ్రాలు తెరిచిండు, ఈ డ్రాలు తెరిచిండు, అన్ని డ్రాలు తెరిచిండు. తెరిచినాక ఎక్ మా పక్కన ఇంకో పాప రూమ్ ఉంటుంది, కింద రెండు రూమ్లు ఉంటాయి బెడ్రూమ్లో. ఆడ ఆ రెండు బెడ్రూమ్లకు ఓ బెడ్రూమ్లోకి పోయిండు. పోయి మొత్తం అంత అల్మారీ తెరిచిండు, ఆ బట్టలు గిట్టలు ఉండేదంటే ఆ బట్టలు తీసి బయటికి పడేసిండు. ఒక డ్రాల మందులు ఉంటాయి, ఆ మందు పాప మన దాకా సిక్కుండే ఆమె, ఆ మందులన్నీ మిగిలిపోయినాయని దాంట్లో పడేసినాం. ఆ మందులన్నీ తీసి మంచం మీద పడేసిండు. పడేసి మళ్ళీ బయటికి వచ్చిండు. బయటికి వచ్చి మా చిన్న మనమరాల రూమ్లోకి పోయిండు. పోయిండు, ఆ పాప నిద్రపోతున్నట్టు నిద్రపోయినట్టుంది. వీడు పోయిండు, లోపలికి పోయిండు. ఏదో టేబుల్ మీద ఏదో చిన్న పెన్సిల్ బాక్స్ ఏదో ఉన్నదంట, తీసుకొచ్చిండు, బయట పడేసిండు. పడేసి పైకి ఎక్కిండు సెకండ్ ఫ్లోర్కి. మేముండే నేను ఎప్పుడు నేను పడుకునే ఫ్లోర్కి ఎక్కిండు. మెట్లు ఎక్కి మెక్కు మెల్లే మెక్కు నక్కుకుంటూ నక్కుకుంటూ పైకి ఎక్కిండు. ఆ వీడియోలో చూస్తే వచ్చి ఇట్లా లిఫ్ట్ ఉంటుంది అండి, లిఫ్ట్ పక్క నుంచి ఇట్లా తొంగి ముగ్గురు పిల్లలు వరుసగా పడుకుంటారు ఇట్లా.
ఆ పిల్ల ముగ్గురు ఆడపిల్లలు నా ఇంట్లో ఉంటారు. ఆ పిల్లల ఇట్లా చూస్తున్నాడు కొద్దిసేపు, వాళ్ళు పడుకున్నారా లేదా అని చూసినట్టున్నాడు. చూసి మెల్లగా ఇట్లా సోఫా ఉంటుంది, ఇట్లా సోఫాకి వెళ్ళి నక్కుకుంటా నక్కుకుంటా ఆ సోఫాలోకి వెళ్ళి అట్లా పోయిండు. ఇది ఇక్కడ నా రూమ్ ఉంటుంది, దాని పక్కన మా ఇంకో పాప రూమ్ ఉంటుంది. ఆ రూమ్లోకి వెళ్ళి పక్క నక్కుకుంటా పోయి దేవుని రూమ్లోకి పోయిండు. దేవుని రూమ్లోకి పోయి పక్కన స్టోర్ రూమ్ ఉంటుంది, ఆ స్టోర్ రూమ్లోకి పోయిండు. ఎంత ఆడ ఒక అర ఒక నిమిషం ఉన్నట్టున్నాడు. తర్వాత బయటికి వచ్చిండు. నక్కుకుంటూ వస్తుంటే ఈ పాప పాప కదిలింది నిద్రలా. కదులంగానే వంగి మళ్ళా ఫ్లోర్కి ఇట్లా అతుకపోయినట్టు ఇట్లా వంగిపోయిండు, నక్కిపోయిండు మొత్తం. నక్కిపోయి మెల్లగా వచ్చిండు. మెల్లగా వచ్చినాక ఇంకో పాప కదిలింది. కదిలి నిద్రలో కదిలే వరకు మళ్ళీ కొంచెం నక్కుకుంటూ వచ్చి ఇంకా మెల్లగా వచ్చి దెబ్బ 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 దిగి ఇంకా వెళ్ళిపోయిండు కిందకి.
ఏమన్నా విలువైన వస్తువులు కానీ డాక్యుమెంట్స్ కానీ?
ఏ ఒక్కటి ఏం పోలేదు ఇంట్లో. ఇప్పుడు అదే ప్రాబ్లం. ఇప్పుడు దొంగ అయితే దొంగతనం చేయడానికి వచ్చి ఉండాలా, ఇంట్లో ఏ వస్తువు తీసుకుపోలేదు.
మొత్తం ఎంతసేపు ఉన్నాడు?
వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నాడు, గంటన్నర ఉన్నాడు, గంటన్నర ఉన్నాడు.
One and half.
ఏ రూమ్ కూడా తెరవడానికి ట్రై చేసలేడు. మళ్ళీ నువ్వు నా బెడ్రూమ్ డోర్ అన్నా కనీసం తెరిచిందా మూసిందా అని ట్రై కూడా చేయలేదు. మరి ఎందుకోసం వచ్చిండు, ఏం రెక్కి, ఎంతమంది రూమ్లు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారని రెక్కి, అసలు ఎందుకోసం వచ్చిండో ఇప్పటిదాకా అర్థం కాలే.
హై సెక్యూర్ జోన్ కదా, మరి దీన్ని ఎట్లా చూడాలంటారు మరి?
ఇది ముఖ్యమంత్రి గారు ఉండే లేని నా లేన్లోనే ముఖ్యమంత్రి కూడా ఉంటాడు. నా నుంచి నా ఇంటి నుంచి కనీసం ఆయనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉంటుందో ఉండదో. ఆయన ఇంటికి మా ఇంటికి మధ్యలో చిన్న రోడ్డు ఒకటి అడ్డం, అవతల ఆయన ఉంటాడు, ఇవతల నేను ఉంటా. ఆ కార్నర్ ఆయన, ఈ కార్నర్ నేను మా రోడ్ల. ఎందుకంటే ఇది భయం. ఎక్కడ భయం అంటే ఇప్పుడు సరే దొంగ అనేటోడు వచ్చిండు దొంగతనం చేసుకోపోయిండు అంటే అది వేరే విషయం, దొంగతనానికి వచ్చినోడు దొంగతనం చేసిపోయిండు. కానీ ఇక్కడ పాపరు మా మనమరాలు రూమ్లోకి పోయిండు. ఒకవేళ నిజంగా ఆ టైంలో ఆమెకు మెలకు వచ్చింది అనుకోండి, శబ్దమో గిబ్దంకో మెలకు వచ్చి ఏదైనా అరిచింది అనుకోండి, నోరు మూసైనా చంపొచ్చు, లేకుంటే ఏమన్నా ఆయుధాలు కత్తి గిత్తి ఉంటే ఇప్పుడు చలో వాని దగ్గర ఏముందో మనకు తెలియదు కదా. ఇది చాలా అంత అది తలుచుకుంటే భయం అవుతుంది.
బయట
సెక్యూరిటీ వాళ్ళు ఎవ్వరు లేరు, నేను ఉంటేనే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, నేను లేకుంటే ఇంటి దగ్గర ఎవ్వరు మా డ్రైవర్ తప్ప ఇంకెవరు ఉండరు. నేను లా చాలాసార్లు కూడా నేను ఇంటి దగ్గర సెక్యూరిటీ కోసం కూడా అడిగినాను. ఎందుకంటే నేను ఎక్కువ బయట ట్రావెల్ చేస్తుంటా, ఎక్కువ మోస్ట్ ఆఫ్ the time నేను కాన్స్టిట్యున్సీలోనే తిరుగుతుంటా. పార్లమెంట్ ఉంటే ఢిల్లీకి పోతుంటా, హైదరాబాద్లో ఉండేది చాలా అరుదు, ఎప్పుడైనా పోతే నైట్ పోతా మళ్ళీ పొద్దునే వస్తుంటా. సో దానికని ఇప్పుడు అక్కడ సెక్యూరిటీ అనేది చాలా అవసరం నాకు. సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హాఫ్ the time నేను మోస్ట్ ఆఫ్ the time నెలలా ఇరవై ఐదు రోజులు బయటనే ఉంటా, ఐదు రోజులు ఇంట్లో ఉంటా, ఇంట్లో ఉంటేనేమో తెలియదు, నైట్ పూట రాత్రుల పూట ఇరవై ఐదు రోజులు బయటనే తిరుగుతుంటా. నెల కనీసం ఇరవై ఇరవై ఐదు రోజులు బయట తిరుగుతుంటా.
సో ఈ సెక్యూరిటీ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు ఉండరు. ఇప్పుడు ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఒక ఎంపీని సరే గతంలో కూడా మంత్రిగా చేసిన, సరే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కూడా జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నా, సరే ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, మేము వచ్చినప్పుడు రావచ్చు లేనప్పుడు రావచ్చు. అయితే ఇంట్లో ఒక సెక్యూరిటీ పర్సన్స్ నాకు కూడా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ప్రభుత్వం కూడా ఇవన్నీ ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒక విమెన్గా పార్లమెంట్ మెంబర్గా కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ రీజన్స్, ఎందుకంటే ఈ సంఘటన చూస్తే సెక్యూరిటీ చాలా అవసరమైనటువంటిది ఈరోజు అనిపిస్తుంది. ఎన్నడూ కూడా నేను బాధలు కాలే సెక్యూరిటీ విషయంలో, ఏముంటలే ఏం చేస్తాము అనేటటువంటి విధంగా ఉండేది. ఎప్పుడైనా నేను ఫోన్లు నేను బయటకు పోయినా పదిసార్లు రాత్రి పన్నెండు గంటల దాకా ఫోన్లు చేస్తూనే ఉంటా. డోర్లు వేసుకున్నారా, గేట్లు వేసుకున్నారా, సీసీ కెమెరాలు చూస్తుంటా చుట్టుముట్టు. నేను నిద్ర రాత్రి ఒంటి గంట వరకు నిద్రపోను బయట ఉంటే కూడా. ఎందుకంటే చుట్టుముట్టు కెమెరాలు చూస్తూనే ఉంటా, నన్ను అందరు పడుకున్నారా, అన్ని గేట్లు వేసుకున్నారా, డోర్లు వేసుకున్నారా అని చూస్తూనే ఉంటాను. నేను నా ఫోన్లో సీసీ కెమెరా యాప్ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ ఉంటా. బట్ ఈ సంఘటన విషయంలో చూస్తే మటుకు సెక్యూరిటీ చాలా అవసరం. సరే వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు, దేనికోసం వచ్చిండ్రు, ఏం చేయడానికి కోసం వచ్చిండ్రు, ఏం ఏది కా ఎందుకంటే ఏ రకంగా ఉద్దేశంతో వచ్చిండ్రో అది పోలీసు వాళ్ళు రేపు విచారణ చేస్తే తప్ప తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇంట్లో ఇంతకుముందు ఎవరైనా పని చేసిన వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి అటువంటి వాళ్ళు ఏమన్నా నంబర్లు ఉంటే కూడా ఇవ్వమని అన్నారు. అటువంటి నంబర్లు కూడా ఇచ్చినాం మనం. సరే సరే వాళ్ళు ఇంట్లో పని చేసి పోయిన వాళ్ళు వస్తే కూడా దొంగతనం కోసమే రావాలి కదా. ఎవరైనా వచ్చిపోయిన వాళ్ళు ఉంటాడో దాని దొంగతనం కోసమే రావాలి. ఆ దొంగతనం ఏదైనా తీసుకుపోవాలి కదా వచ్చినోడు. ఏ దొంగతనం కాలేదు, ఏమి తీసుకుపోలేదు. సో దానికనే పెద్ద వరి ఇక్కడ. ఇప్పుడు ఆ మొత్తం సీసీ కెమెరాల వాళ్ళు తిరిగిన తీరు చూస్తే ఇల్లందరూ first floor, ground, second floor మొత్తం తిరిగేసిండు. అవును ఏదో ఎత్తుకపోయిండు, టీవీ ఎత్తుకపోయిండు, ఒక లేకుంటే ఇంకేదో కంప్యూటర్ ఏదో ఎత్తుకపోయిండు, ఇంకేదో ఫోన్లు ఎత్తుకపోయిండు అంటే దొంగ వచ్చిండు తీసుకుపోయిండు. ఎడన్నా అమ్మాల డబ్బులు దొరికినాయి తీసుకుపోయిండు అంటే తీసుకుపోయిండు. కానీ ఇది చిత్రంగా ఉంది.
గవర్నమెంట్ మీరు ఏం డిమాండ్ చేస్తారు?
నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు నా భద్రత గురించి ఆలోచించాలి. ఎందుకంటే గతంలో కూడా అంటే మా ఫ్యామిలీ హిస్టరీ కూడా తెలుసు, మా ఫ్యామిలీలో కూడా గతంలో మా ఫాదర్ మీద జరిగినటువంటి నక్సలైట్ల అటాక్ గురించి కూడా వాళ్ళకి తెలుసు. నేను ప్రస్తుతం ఉన్నటువంటి పొలిటికల్ ఇది అను మనం అనుకోవచ్చు, అంతా బాగుందని మనం అనుకోవచ్చు కాక, కానీ ఎప్పుడో చోట అంటే ఎక్కడో చోట మాకు మెరమెర అనిపిస్తుంటుంది సెక్యూరిటీ విషయంలో.
నా హస్బెండ్ కూడా నేను సెక్యూరిటీ అడిగిన వాస్తవంగా నరసింహారెడ్డి గారికి కూడా ఎక్స్ఎమ్మెల్యే వారికి సెక్యూరిటీ ఇవ్వాలి. ఎప్పుడంటే ఎక్కడంటే వారు కూడా తిరుగుతూనే ఉంటారు కాన్స్టిట్యున్సీలలో. మా ఫ్యామిలీకి ఉన్నటువంటి అంటే బ్యాక్గ్రౌండ్ను చూసి మీరు సెక్యూరిటీ ఇవ్వాలని కూడా కోరిన లెటర్ కూడా ఇచ్చినా ఇప్పటిదాకా వాళ్ళకి కూడా సెక్యూరిటీ ఇవ్వలేదు. సో నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఇవాళ మా ఫ్యామిలీ సెక్యూరిటీ గురించి తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. నా ఇంటి దగ్గర కూడా భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
Audio Jungle.